ఏంద్రా మీ లవర్ బర్త్డే ఏం గిఫ్ట్ ఇచ్చినావు బ్రో?
Gold chain.
నిన్న నైట్ ఇచ్చిండు.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో ఎవడ
ఇందు నాకు ఎట్లా తెలుసు తెలుసా? ఒక రోజు ఇందు సనకు ఫోన్ చేసి ఒక ఆగ గొంతు ఇట్లా నడుము మీద కొట్టి నొక్కి నొప్పి వస్తుంది అంటుంది. ఇంకా ఎదవా అలా రానా?
ఎదవలకే ఎదవ, పనికి మళ్ళీ ఎదవ.
ఎదవలకే ఎదవ, పనికి మాలే చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫా.
Okay, happy birthday to you, happy birthday to you,
happy birthday to you, happy birthday to you.
ఇప్పుడు ఒక పాట వేసుకో. మా దేవుడు నువ్వేనయ్యా
మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం పుట్టావయ్యా.
Gold chain.
అన్నా చెల్లెలి అనుబంధం, జన్మ జన్మల సంబంధం.
So guys, welcome to Gulli Poris Reviews.
Gulli Poris Reviews.
చిన్నగా ఇచ్చిండు, ఇందు అని పేరు కూడా రాయలేడు.
మనం రాద్దాం.
సో గైస్, ఈరోజు మా ఇంకో కొత్త మెంబర్ది హ్యాపీ బర్త్డే అనమాట. Happy birthday Indu.
Happy birthday, happy birthday, happy birthday to you.
నీకు కూడా చెప్పాలి happy birthday, happy birthday.
पीछे कौन है? రిషి స్టైలిష్ అఫీషియల్ बोलते.
ఇది ఎప్పుడెప్పుడు ఎప్పుడో టీ షర్ట్లు.
అవును, ఫైర్ గర్ల్స్. ఇంకా కొంతమంది ఏదో ఉన్నారు కదా మన ఇంట్లో, రావట్లేదు లోపలికి. పిలుచుకురా. సాయి, సోను, ఏదో అంటే మా వాళ్ళే.
ఇదే దిష్టి పెడుతుంది దీనికి ఎక్కి కరిగిపోతుంది కరిగిపోతుందని.
దెంగుతున్నాను కాదమ్మా నీకు ఇట్రా.
ఏ ఇందు అని రాసింది ప్రేమతో.
హాయ్, అరే గెదవనంగానే వచ్చిండే ఈడ ఏదో అంటే
ఎదవలకే ఎదవ.
అరే భూమికి జానడు, భూలోక వీరుడు, చూపులకు
పనికి మాలిన ఎదవ.
చూడ్డానికి చూడ్డానికి అట్లా ఉంటాడని అట్లా కాదనుకుంటున్నా.
బాయ్, నువ్వెంత తిప్పినా సరే నా వెనక రిషి స్టైలిష్ ఉన్నాడు.
వాడు తిప్పితే నేనెందుకు?
నా టీచర్ అనుకుంటున్నాడు.
అరే అరే ఈ రిషి స్టైలిష్ ఎంత స్మార్ట్ గా ఎంత బాగుంటుంది.
ఇది గోడకున్నాడు, ఇది గోడ పెట్ట.
అరే ఇంకా ఎదవా అలా రానా?
ఎదవలకే ఎదవ, పనికి మాలిన ఎదవ.
ఎదవలకే ఎదవ, పనికి మాలే చెమట, తాగుబోతు కుయ్య, తిరుగుబోతు జఫా.
నిన్ను ఎదవా.
అవును, నువ్వు చాలా ఎదవ లక్షణాలు చాలా ఉన్నాయి తమ్ముడు నీలో.
అరే same pinch, white white, oh my God.
కానీ వెనకాల ఎవరు లేరు.
నా వెనక రిషి స్టైలిష్ ఉన్నాడు.
చెప్పు చెప్పు.
చిరాకు అసలే నాలుగు సార్లు చెప్పి రాను.
అయ్యో.
ఇంకొక ఎదవ రావాలరా మావాడు.
నాని కదా.
నాన్నగాడు రమ్మని పిలుచు.
పాపం ఏం
నాని.
అంటే మావాడు ఇగో, మావాడు వస్తుంది మా తమ్ముడు.
శ్రీయన్న ఎదవ కాదు, మంచోడు.
మరి ఏం సంగతి?
స్పూన్తో కట్ చేద్దామా? స్టైలా మనం
స్పూన్తో.
ఇగో ఇంకోడు. ఏంద్రా మీ లవర్ బర్త్డే ఏం గిఫ్ట్ ఇచ్చినావు బ్రో?
Gold chain.
నిన్న నైట్ ఇచ్చిండు.
ముద్దులాట ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో ఎవడ.
హ్యాపీ బర్త్డే ముద్దు పెట్టిండు దానికి కూడా అరే.
దాని కూడా అదే పెద్ద గిఫ్ట్ లవర్స్ కి. ఏం కాదారా?
అవ్వే, కాదురా, నేను ఫస్ట్ లో ఇందు చూసినప్పుడు పెళ్ళైంది అనుకున్నారు ఆడబెట్టి.
కాదు, ఒకరోజు ఎట్లా ఫోన్ చేసిందే?
నువ్వు చూస్తావు, నువ్వు ఎప్పుడు నన్నే చూస్తావు.
ఫస్ట్ ఇందు నాకు ఎట్లా తెలుసు తెలుసా? ఒక రోజు జ- ఇందు సనకు ఫోన్ చేసి ఒక ఆగ గొంతు ఇట్లా "ఆ, నడుము మీద కొట్టి నొక్కి నొప్పి వస్తుంది" అంటుంది.
పట్టుకో.
కానీ నిజం రిషన్ దగ్గర వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా చేయలేదు.
అవునా? రిషాని చెప్పలు పగలగొట్టింది కదా, మర్చిపోయావా?
అరే బ్యాట్తో కొట్టింది మర్చిపోయినావా బొమ్మర్ది?
నువ్వు అయినా నాన్నగారితో మాట్లాడతలేవు కదా.
ఏ పాపం మాట్లాడ.
అరే జరగరా.
ఏ
భోషడికే.
ఇంకా ఎవరున్నారు?
ఆపమ్మ తల్లి నువ్వు.
ఇదే ఊకుకే అంటుంది.
ఏదో హోర్డింగ్ వేసినట్టు వేసారు నా మొహం ఆడ.
అరే అప్పుడు నువ్వే నా స్పాన్సర్, అందుకే నీ అప్పుడు శ్రీగారిని అడిగినాం గైస్, ఏడు శ్రీగాడు పిలుచుకురాపు.
Yes, sir, fire couples.
శ్రీగారిని అడిగినాం గైస్, స్పాన్సర్ ఉంటావా నీ టీ షర్ట్ మీద నీ ఫోటో వేపించుకుంటే, ఏ టీ షర్ట్ కోసం నేను స్పాన్సర్ చేయను అన్నాడు. కానీ రిషి ముందుకు వచ్చిండు, అందుకే స్పాన్సర్ అయిండు.
ఒకసారి అని చూపి.
రాడంట.
మూడు లేదంట గైస్. ఏడున్నాడు, ఈడున్నాడు, పండుకున్నాడు, పండు ఈయననే రిషి శ్రీప్రభ ఆఫీషియల్. పక్కనేమో ఉంది నాన్నగారు తెచ్చుకున్న పేరు ఇటు పక్కన పెట్టుకున్నాడు గైస్. నాన్నగారు తెచ్చుకున్నా నాన్న ఆ. అరే నేను నిజమే అన్నారు కానీ అయినా లోపలికి రాలేదు. ఎప్పుడు లవ్ ప్రాబ్లం గైస్, ఏం చేద్దాం? మన లవర్తో గొడవ అయిందని అక్కడ వండుకున్నాడు. అరే రిషి
నాకు గొడవ
చూడు, కట్ చేయాలా వద్దా నాకింది.
First okay, happy birthday to you, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
శ్రీప్రభ.
ఏమంటుండు తెలుసా రిషి?
మళ్ళీ వీళ్ళు హైజీన్.
నా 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 లవర్తో నాకు గొడవ అయితే వాడికి ఏం పట్టింపు లేదు రిషి గారు.
ఎంత పోయినారు అసలు?
ఇది ఎంత కుళ్ళు పోతుంది తెలుసా? ఇది ఇప్పుడు ఎవరికి పెడతావు చూస్తాను అంటుంది.
అహో బాగా ముందే భయపెట్టించింది. ఇప్పుడు ఒక పాట వేసుకో, మా దేవుడు నువ్వేనయ్యా.
మా కోసం వచ్చావు.
మా దేవుడు నువ్వేనయ్యా, మా కోసం పుట్టావయ్యా.
కేకేమో తెచ్చావయ్యా.
పెట్టమ్మా. ఆ, వద్దొద్దు. అరే ఇప్పుడు సెకండ్ సీజన్ నీకు కదా. అన్నయ్య నువ్వు పుట్టావు.
ఆ భువ్యాడు ఎట్లా కొరికిండు చూడు.
ఇగో భువన్ ఎట్లా కొరికిండో చూడు ఇగో.
ఫస్ట్ ఆయన ఎట్లా ఏడ్చింది ఆ రోజు?
అసలు నేను ఏమనలేదురా.
నా స్కిన్ చాలా సెన్సిటివ్ అని ఏడ్చింది.
ఇగో చూడే.
చూపించింది అవును.
అది అంతా కొరికిన తర్వాత ఫుల్ ఏడుస్తుంటే భువ్యాడు ఒకటే మాట్లాడాడు, అరే అన్నయ్య కదరా కొరకద్దా అంటే.
అట్లా కాదు, వంశీగాడు వచ్చి నువ్వు ఎందుకు నన్ను దోస్తుని కొట్టావు అంటే, అరే నా చెల్లెరా నువ్వు ఎవరివిరా?
కన్నుల్లోని నీరేనేనమ్మా, ఆ నన్ను నువ్వు జారని కమ్మ.
ఎత్తేసిండు.
కోపం కదా అంటే లావటి లేదు తీసి పక్కకు పోయి ఆడుకోపో.
కొరికేటోళ్ళు.
కేక్ పెట్టామకి పాపం.
వాడికి అమ్మాయిలు కావాలంట.
పోతుంది కదా ఎల్లుండి.
బాయ్ మంచి మంచి కొరికేసి.
ఎవరు ఎటు పోతున్నారు?
చూసినావా, దానికి కేక్ ఎవరు పెట్టలే అని ఫీల్ అవుతుంది.
అరే చెంచా నీ చేతిలో ఉంది కదా ఫస్ట్. వీళ్ళు ఫ్రెండ్షిప్ సాంగ్ వేసుకోవాలి, లేకపోతే ఫీల్ అవుతారు. బెస్ట్ సాంగ్స్
మొగుడు పిల్లలు.
వీడిని పెట్టలే.
ఇది
గోల్డ్ చైన్, గోల్డ్ చైన్.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
గోల్డ్ చైన్ దగ్గర గోల్డ్ కలర్ ఉన్న చైన్
తినకు.
ఎందుకు?
నేను నాన్ వెజ్ తిన్నా సాటర్డే.
అయ్యో మౌనికక్క తిన్నవే.
అయిపోయింది అయిపోయింది.
ఇగో, ఇదేం ఫాస్టింగ్ నాకు అర్థం కాదు. ఫాస్టింగ్ అంటది కానీ వెజిటేబుల్స్ తోనే ఏది చేసినా తినొచ్చు అంట.
వన్ టైం రైస్ తింటా.
మరి అది ఫాస్టింగ్.
ఫాస్టింగ్ అయితే తింటుంది.
ఫాస్టింగ్.
ఫాస్టింగ్ ఏమా సైడ్?
సరే ఇగో వీళ్ళ దాంట్లో ఫ-
తినొచ్చు.
ఏ పూట అది?
అది ఎప్పుడైనా
సాయంత్రం తినాలి.
పొద్దున తినా, సాయంత్రం.
పొద్దున్న కడుపు పెట్టుకొని సాయంత్రం ఇంకా ఆకలి అవుతుంది.
అరే కుక్క మధ్యాహ్నం తింటా అంటే వినబడతా కదా.
అది ఫాస్టింగ్ పడుతుంది.
ఇప్పుడు ఆమె లేచే ఇప్పుడు ఆమె పన్నెండు గంటలకు లేస్తుంది.
స్నానం చేసి తింటారు.
పన్నెండు గంటలకు లేవాలి నేను ఎర్లీ లేస్తా.
పన్నెండు గంటలకు లేస్తే పన్నెండు గంటలకు ఒక పూట తింటది.
పన్నెండు పన్నెండింటికి లేస్తుంది, మూడింటికి పూజ చేస్తుంది, అయిపోయింది ఐదింటికి తింటది.
నేను ఎవరి కోసం ఫాస్టింగ్ ఉన్నా? మీరు అందరు చల్లగా ఎండాకాలంలో కూడా కూలర్లో ఉన్నట్టు ఏసీలో ఉన్నట్టు
వద్దు. ఏ, ఉన్నాం ఆల్రెడీ ఏసీలోనే.
మరి అందుకే.
నాకు ఫాస్టింగ్ అని ఏం లేదు, నేను నాన్ వెజ్ తినా తాగా బస్ అంతే.
ఇప్పుడు బియర్ మళ్ళా
తాగను.
అక్క అక్క నేను ఏడున్నా ఎవరితోన్నా ఎవరితోన్నా హ్యాపీ.
కాదు, నా అధ్యక్ష నేను అడిగే క్వశ్చన్ ఎంత, ఇంతమంది ఎవరు లాడా?
అర్థం అర్థం కాలేను.
చిన్నమ్మా, ఇంతమంది ఎవరు ఎవరు?
ఇంతమందిలో
ఇంతమంది ఎవరెవరు?
ఎవరు ఎవరు అంటే ఆ, తెనాలిలో, హైదరాబాద్ లో, బస్తీ, విజయవాడ, విజయవాడ విజయవాడ, వైజాగ్ అందరు వస్తారు.
ఎవ్వరు? తిరుపతి.
చాలా చేసావురా సోను, కానీ దొరుకుతలేవురా. అదే బాధ. కానీ నీ ఆనందాన్ని నేను కోరుకుంటారా? అదే దొరకడు.
దొరకడు.
రిషి అన్న ఒక డైలాగ్ చెప్తాడు సోనిగాడి గురించి.
వాడు తప్పు చేస్తే మంచానికి కూడా
చెప్పవా? చెప్పవా? రిషి అన్న ఒక డైలాగ్ చెప్తాడు, చెప్పు.
మన డీజే టిల్లులో బనీన్ వేలు కూడా డ్రాయర్ లాగా ఉంటుంది చూసావా? ఆ టైప్.
అరే నేను పొగుడుతలేడు రా, సిగ్గులేనాడా?
మా తమ్ముడికున్న పవర్ నాకు.
ఆఫ్ చేయరా,
లేదు, ఇగో, ఇగో.
సో గైస్ ఫైనల్లీ కేక్ కేక్ అవును, శ్రీప్రభకి కేక్ తో చాలా అనుబంధం ఉంది. చూడాలి రా, కేక్ నువ్వు అబ్జర్వ్ చేయలేవు బ్రో.
అవును.
బ్రో, కేక్ అబ్జర్వ్ చేయలేవు నువ్వు.
ఏం నుంచి వచ్చింది తెలుసా?
లాస్ట్ ఇయర్
కేక్ కావాలి, you want cake?
Okay.
No.
I hate sweet.
అబ్బా.
Only drinks.
No drinks.
Wines.
Only wine.
ఎందుకు గ్లామర్? అరే అది లేనే లేదు కదా, ఎందుకు కథలు?
ఒకటి చూపించాలి, ఎప్పుడు వచ్చింది ఒకటి.
అరే చాలా తింటున్నాడు గైస్, ఒకటి ఏదో వచ్చింది.
సో గాయస్, మేము ఇలాంటి బర్త్డే చాలా చేసుకొని మంచి మంచి కేకులు అని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
నువ్వు కోసిన కేకులు చాలులే కానీ పో, బయట పో.
నేను కేకులు కోస్తా, ఓన్లీ పండ్లే కోస్తున్నా.
సో గైస్, ఎక్కడ ఉంది మొహం? కనిపిస్తలే, ఉడత మొహం ఇక్కడ ఉంది గైస్. వేస్ట్ టైమ్ ఆఫ్ ఆమెతో.
అబ్బా చాలురా, కనీసం ముందు అన్నం ఒప్పుకున్నావురా.
ఒక నిమిషం, ప్రియది?
నేను
ప్రియా తింటే నీకెందుకు రా, భూమి గారితో వెళ్ళిపోయింది ప్రియా. సో గైస్, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.
Bye.